ఉపాధి హామీ పనులలో పారదర్శకత పాటించాలని మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి ఉపాధి హామీ పథకం అధికారులకు మరియు సిబ్బందికి సూచించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో నియోజకవర్గంలోని జాతీయ ఉపాధి హామీ పథకం అధికారులతో మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వ వాసనల నుండి మరికొందరు అధికారులు బయటకు రాలేదని, తక్షణమే తన పనితీరును మెరుగుపరుచుకోవాలని వారికి సూచించారు. డ్వామా ఉద్యోగులు అత్యంత పారదర్శకంతో గ్రామాల్లో పనిచేయాలని, ప్రజలకు సాధ్యమైనంత ఎక్కువ రోజులు పనిదినాలు కల్పించాలని సూచించారు. ఉపాధి హామీ పనులలో మార్కాపురం నియోజకవర్గాన్ని జిల్లాలో మొదటి స్థానంలో ఉండే విధంగా ఉద్యోగులు కృషి చేయాలని అదేవిధంగా వారికి సూచించారు. ఈ సమావేశంలో జిల్లా డ్వామా బిడి, నాలుగు మండల ఎంపీలు, ఏపీఓలు, ఈసీలు, టీఏసీలు, సిఓలు పాల్గొన్నారు.